జీడీపీలో ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అగ్రగామిగా నిలిచేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని, పదిహేను శాతం వృద్ధి రేటు సాధించడమే తమ ముందున్న లక్ష్యమని బుధవారం అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. చంద్రబాబు ఆదేశాలతో జిల్లాల సమగ్ర అభివృద్ధికై ప్లానింగ్ బోర్డు చైర్మన్లను నియమించడం జరుగుతుందని స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సమగ్ర అభివృద్ధిపై కలెక్టరేట్లో ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించామన్నారు. స్థానికంగా ఉన్న వనరులను ఉపయోగించుకుని ఆదాయాన్ని సమకూర్చే విధంగా ప్రణాళికను రూపొందిస్తున్నామన్నారు. అలాగే గోవాడ చక్కెర కర్మాగారం సమస్యని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానన్నారు. భారతదేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం కలిగి ఉన్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ జీడీపీ వృద్ధి రేటుని పదిహేను శాతానికి చేరుకునేలా ప్రణాళికలు రచిస్తున్నామన్నారు. పారిశ్రామిక రంగంలో అనకాపల్లి జిల్లాను ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలిచేందుకు నివేదికలు సిద్ధం చేస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో పరవాడ, అచ్యుతాపురంలో రెండు లక్షల కోట్ల పెట్టుబడులతో ప్రధాని మోదీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. హౌసింగ్ స్కీమ్ కింద ఇరవై వేల ఇళ్లను పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఇప్పటికే ఆరు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కింద ఖర్చు చేశామని, మిగతావి త్వరలో పూర్తి చేస్తామన్నారు. రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒకటో తారీఖునే ఇంటికి వెళ్లి పెన్షన్ అందజేస్తున్నామని, ఇప్పటి వరకు సంక్షేమ పథకాలకు ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేశామన్నారు. వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు అందిస్తున్న పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచుతున్నామని, పెంచిన డబ్బులను ఏప్రిల్ నెలలో వారికి అందజేయడం జరుగుతుందన్నారు. విశాఖకు ధీటుగా అనకాపల్లి జిల్లాని తీర్చిదిద్దేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. స్థానిక ఆర్అండ్బి రోడ్లను మెరుగుపరుస్తున్నామన్నారు. జాతీయ రహదారుల అభివృద్ధిపై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని త్వరలో కలుస్తామన్నారు. అనకాపల్లి జిల్లా అభివృద్ధిపై కూటమి నేతలు ప్రతి ఒక్కరిని కలుపుకుని ముందుకు వెళ్తానన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లాకు సంబంధించి సమగ్రాభివృద్ధిపై చర్చించుకోవడానికి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాల్ని ఒక ప్లానింగ్ బోర్డు చైర్మన్ వేసుకుని దానికి మంత్రుల్ని ప్లానింగ్ బోర్డు చైర్మన్గా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుల్ని, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, ముఖ్య నాయకుల్ని, శాసనమండలి సభ్యుల్ని అందరినీ కూడా కలిసి ఆ జిల్లా సమగ్రాభివృద్ధి పైన ఒక ప్లానింగ్ చేసుకోవడం కోసం రాబోయే ఐదు సంవత్సరాలు ఏ రకంగా మనం జీడిడిపి పెంచుకోవాలో, అదేవిధంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ని ఎలా పెంచుకోవాలో ఒక ప్లానింగ్ చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా అక్కడ ఉన్నటువంటి వనరులు ఇప్పుడు ఈ ఇరవై ఆరు జిల్లాల్లో అత్యధిక తలసరి ఆదాయం వచ్చేది విశాఖపట్నం. పక్కనే ఉన్నటువంటి అనకాపల్లికి థర్టీన్త్ ప్లేస్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి వనరులు ఏ రకంగా మనం అభివృద్ధి చేసి పోటీతత్వంతో ప్రతి జిల్లాని తీసుకురావడమే కాకుండా తద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్తో మనం తీసుకెళ్ళగలిగితే భారతదేశంలోనే అత్యధిక పర్ క్యాపిటల్ ఇన్కమ్తో మనం జీడిపిని కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంది. దానికి తగిన ప్లానింగ్ చేసుకోమని వారు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ, సర్వీస్ సెక్టర్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఈ మూడింటిని కూడా సమగ్రంగా ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం జరుగుతుంది. మరి మొన్న గౌరవ ప్రధానమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారి కృషితో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ని అనకాపల్లిలో ప్లాన్ చేసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే ఎన్టీపీసీకి సంబంధించినటువంటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో గ్రీన్ ఎనర్జీ ప్రపంచంలోనే ఒక హబ్గా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా బల్క్ డ్రగ్ పార్క్ కూడా మొన్న ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఫార్మాలో కూడా చాలా ముందంజలో ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. అట్లాగే హౌసింగ్ స్కీమ్ కింద అరవై ఐదు వేల ఎనిమిది వందల ఇళ్ళకి శాంక్షన్ ఉంది. ఇప్పుడు కంప్లీట్ అయినాయి ఇరవై తొమ్మిది వేల ఒక వంద, నాన్ స్టార్టెడ్ ఒక పదిహేడు వేలు ఉన్నాయి. మిగతాయి కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేయడానికి టార్గెట్స్ పెట్టుకుని దాదాపు ఒక ఇరవై వేల ఇళ్ళు కంప్లీట్ చేయడానికి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ దాదాపు ఆరు వందల ముప్పై మూడు కోట్లు హౌసింగ్ హౌసింగ్ కింద ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఖర్చు పెట్టడం జరిగింది. మిగతాయి కూడా అతి త్వరలోనే పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఎక్కడ తావులేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా ఇవాళ దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై మూడు వేల కోట్లు పెన్షన్ రూపాయన ఇవ్వడం జరుగుతుంది. నెలకి దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల దగ్గర దగ్గర పెన్షన్స్కి ప్రతి నెల ఒకటో తారీఖు ఇవాళ అందిస్తున్నాం. ఎక్కడా కూడా పెన్షన్దారులకి ఇబ్బంది రాకుండా ఇంటికే తీసుకెళ్ళి అందించడం జరుగుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఇచ్చినటువంటి హామీ ఉందో సూపర్ సిక్స్లో గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. పెన్షన్స్ కూడా మరి అందించడం కూడా జరుగుతుంది. అలాగే రేషన్ రేషన్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అందిస్తూ అందిస్తూ కూడా జరుగుతుంది. ఇవాళ ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా రేపు జూన్లో స్కూల్స్ తెరిచే నాటికి తల్లి తల్లి ఖాతాలో ఆ అమౌంట్ కూడా వేయటానికి ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నాం. ఎందుకంటే డేటా ప్రిపరేషన్ కోసం మాకు టైం పట్టింది. ఒక పక్క గత ప్రభుత్వం చేసినటువంటి అనేక దుర్మార్గ కార్యక్రమాల వల్ల కొంత ఇబ్బందులు వచ్చినా అవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకుని రావడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా అర్థం చేసుకుని రేపు జూన్ నెలలో వారికి అందించడం జరుగుతుంది. అలాగే ఏదైతే బ్యాన్ పీరియడ్లో మత్స్యకారులకు ఇచ్చే దానికోసం కూడా రేపు ఏప్రిల్లో మరి గతంలో పదివేలు ఇస్తే ఏప్రిల్లో ఏప్రిల్ నుంచి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం వాళ్ళ బ్యాన్ పీరియడ్ టైంలో ఏప్రిల్ మార్చి పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు వాళ్ళకి వేట నిషేధం ఉంటుంది. ఆ వేట నిషేధ సమయాన్ని ఇవ్వడానికి కూడా మరి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఇవాళ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అవన్నీ కూడా జిల్లాలో అందరికీ వచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పుడే పెద్దలందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవాళ విశాఖపట్నంతో పోటీగా మనం వెళ్ళడానికి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు మనం చేయాలని చెప్పి రోడ్స్ కానీ, ఇప్పుడు రోడ్స్ అన్నీ కూడా కొద్దిగా కంజెస్టెడ్ అయినాయి. ఇక్కడ ఎక్కువ యాక్టివిటీ జరుగుతుంది కాబట్టి రోడ్స్ అన్నిటిని కూడా ఆర్అండ్బి రోడ్స్ కానీ, అలాగే ఎన్హెచ్లు కానీ కొన్ని ఇంపార్టెంట్ రోడ్స్ కూడా డిపిఆర్లు తయారు చేసుకుని పెద్దలందరూ కలిసి పార్లమెంట్ సభ్యులను కూడా తీసుకుని, మంత్రులు కూడా తీసుకుని, కేంద్ర మంత్రులు కూడా తీసుకుని అనకాపల్లిలో పారిశ్రామిక అభివృద్ధికి కావాల్సినటువంటి రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుని కేంద్ర మంత్రి గారిని కలవడానికి త్వరలోనే ఒక కార్యాచరణ తయారు చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఇప్పటికి ఆర్అండ్బి రోడ్స్ కానీ ఎన్డి ఎన్డీబీ రోడ్స్ కానీ నూట ఆరు కోట్లతో మరి వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. Sixty five percent pot holes కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నూట పంతొమ్మిది రోడ్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది పాట్ హోల్స్ కింద. ఈ నూట పంతొమ్మిది రోడ్స్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్. మిగతాయి కూడా చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగినాయి. దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఈ పాట్ హోల్స్ కింద ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి ఈ రకంగా అందరం కలిసి ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో ఈ జిల్లాని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి ఇటు అగ్రికల్చర్ వ్యవసాయం కానీ, అలాగే ఇక్కడ డైరీ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, డైరీకి కానీ. మరి ఈరోజు ఉదయం చోడవరంలో స్టీ మన షుగర్ ప్లాంట్ కూడా చూసి రావడం జరిగింది. షుగర్ ప్లాంట్ షుగర్ కర్మాగారాన్ని కూడా మళ్ళీ దాన్ని కాపాడటానికి పెద్దలందరూ కూడా డైరెక్షన్లో మరి కొంత రాష్ట్ర సపోర్ట్తో ఏ రకంగా దాన్ని మళ్ళీ మనం బ్రతికించుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి కార్మికులకు కానీ రైతులకు కానీ ఏ రకంగా సహాయపడాలనే కార్యక్రమాన్ని కూడా మరి చేస్తున్నాం. ఈ రకంగా జిల్లాలో ఉన్నటువంటి అన్నిటి మీద కూడా అన్నీ కూడా స్వయంగా పరిశీలన చేసుకుని ఒక కార్యాచరణ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.